మమ్మల్ని లాగద్దని చెప్పండి, కింద పోతాం.
కానీ ఈరోజు వ్యవసాయ ఖర్చులు పెరుగుతున్నాయి, ఆదాయం తగ్గుతూ ఉంది. అలాంటప్పుడు ఇంకా ఎక్కువ ఇవ్వాల్సి తగ్గించాడు. నేను అందుకే నిర్ణయం చేశాను, 17,000 నుంచి ఒకేసారి 25,000 రూపాయలు హెక్టార్కి ఇవ్వడానికి నిర్ణయం చేశాను. ప్రతి ఎకరాకు కనీసం 10,000 రూపాయలు నష్టపరిహారం ఇచ్చే అవకాశం ఉంటుంది. 2.5 ఎకరాలంటే ఒక హెక్టార్ కాబట్టి 25,000 రూపాయలు ఇస్తానని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇక్కడికే వచ్చినప్పుడు ఊర్లేకి నీళ్లు వచ్చాయి, కొంతమంది ఇబ్బందులు పడ్డారు. అందుకే నేను ఆలోచించాను, ఏదో 2,500 2,500 చాలు కాబట్టి కనీసం బట్టల కోసం లేకుంటే ఇంటి వంట సామాగ్రి కోసం 5,000 చొప్పున ప్రతి ఒక్క కుటుంబానికి 10,000 ఆర్థిక సహాయం చేస్తాం. ఇది కాకుండా ఈ గ్రామంలో కానీ ఈ ప్రాంతంలో కానీ ప్రతి ఒక్క ఇంటికి బట్టలు కూడా ఇమ్మని చెప్పాను. కట్టు బట్టలతో బయట వచ్చారు, ఇబ్బంది పడ్డారు. అలాంటి కుటుంబాలన్నిటికీ మగవాళ్ళకు కానీ ఆడవాళ్ళకు కానీ అందరికీ బట్టలు కూడా సరఫరా చేయమన్నా అది కూడా రేపే ప్రారంభిస్తారు. ఇది కాకుండా చాలా ఇండ్లు దెబ్బతిన్నాయి. దెబ్బతిన్న ఇండ్లన్నిటికీ హామీ ఇస్తున్నా, మీ ఇండ్లన్నీ కానీ దెబ్బతింటే పూర్తిగా కొత్త ఇండ్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. ఆ ఇండ్ల నిర్మాణానికి శ్రీకారం చుడతాం, కొత్త ఇండ్లు కట్టిస్తాం. అంతవరకు నష్టపరిహారం కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అయితే అదే వేస్తారా?